క్రీడలు మానసిక ఉల్లాసం, శారీర దృఢత్వంతో పాటు క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తుందని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని డాన్ బోస్కో పాఠశాలలో నిర్వహించిన ఇంటర్ కాలేజ్ గేమ్స్ ప్రారంభ కార్యక్రమానికి నల్గొండ జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ క్రీడలు క్రమశిక్షణ, టీం వర్క్, సహనాన్ని పెంపొందిస్తాయని అన్నారు.
క్రీడలు మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వంతో పాటు క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తుందని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని డాన్ బోస్కో పాఠశాలలో నిర్వహించిన ఇంటర్ కాలేజ్ గేమ్స్ ప్రారంభ కార్యక్రమానికి నల్గొండ జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ క్రీడలు క్రమశిక్షణ, టీం వర్క్, సహనాన్ని పెంపొందిస్తాయన్నారు. శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే క్రీడలు యువతని సరైన దిశగా నడిపిస్తాయన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజ, ఓటమి గెలుపుకు నాంది అన్నారు. అలాగే చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, వాటి నుండి నేర్చుకుంటూ క్రీడా నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DSP Sivaram Reddy, one town CI Rajasekhar Reddy, SI Saidulu, సిబ్బంది, ప్రిన్సిపల్ బాలశౌరి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.